Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్లోకి వెళ్తే, ఇవాళ ఒక్కరోజు వ్లాగ్ కాదనమాట, 3 days vlogs. ఎందుకంటే నేను పెద్దగా వీడియోస్ ఏం చేయలేకపోతున్నాను. సో 3 days నుంచి తీసిన అన్నీ కూడా ఒకే వ్లాగ్లో పెట్టాను. సో ఇంక ఇవాళ అమ్మ వాళ్ళ ఇంట్లో, అలాగే చెన్నైలో భవానీ వాళ్ళ ఇంట్లో, అలాగే అరుణాచలం వెళ్ళామన్నమాట. సో అక్కడ మొత్తం 3 days vlogs ఈ వీడియోలోనే ఉంటాయి. సో చూడాలి అనుకుంటే చివరి వరకు చూడండి, ఓకేనా? ఇంకా పొద్దు పొద్దున్నే నిద్ర లేవగానే మా పిల్లలందరూ చూడండి ఎలా కూర్చొని ఉన్నారో.
ఏరా తొంగి చూడకూడదు. ఏ భర్త కూర్చోకుండా భర్త ఇటు చూడరా, తొంగి చూస్తున్నాడా? కూర్చో మాయ్, చూడు మాయ్, తొంగి చూస్తున్నాడు మాయ్.
అందరూ భలే కూర్చోన్నారు. కానీ రే బ్రష్లు చేయండి రా. చెప్పు నాన్న.
పిల్లు లక్కీ మామ బ్రష్ అయిపో. ఛీ.
అది మూసినా కానీ ఓకేరా. రే అందరూ ఫ్రెష్ అవ్వండి ఇంకా
లోపలికి పదండి అందరూ.
పదా. సో చూసారు కదండి, పిల్లలందరూ ఇంకా అలా కూర్చొని బద్ధకంగా, అసలు ఎంత బద్ధకంగా కూర్చున్నారంటే, మరీ లక్కీ విష్ణు అయితే ఫ్రెష్ అవ్వండిరా అంటే హాలిడేస్లో కూడా ఏంటమ్మా అంటున్నారు. టిఫిన్ తినండిరా వెళ్ళి ఫస్ట్ ఫ్రెష్ అవ్వండిరా అంటే ఆ తింటాంలే తింటాంలే అని అలా కూర్చొని ఉంటున్నారు, కానీ కనీసం ఫ్రెష్ అవ్వట్లేదు. సరే అని భవానీ తిట్టి వాళ్ళని కిందకైతే తీసుకెళ్ళింది. కింద బాత్రూమ్ అవి కింద సపరేట్ ఉంటుంది, పైన సపరేట్ ఉంటుంది. సో పైన అయితే నేను టిఫిన్ చేస్తున్నాను, అందుకని కిందకి తీసుకెళ్ళింది అనమాట. అందరికీ బ్రష్లు చేయిస్తానని చెప్పి నేనైతే ఇడ్లీ పెడతా ఉన్నాను. మామూలుగా అయితే నేనేం పెట్టనులేండి. సో తను మా మరదలు, ఆడపడుచు కాదు మరదలు, తమ్ముడు భార్య మరదలు కదా. సో తనే పెడుతుంది ఇడ్లీ కానీ దోశ కానీ. సో ఇవాళ ఏంటంటే ఫాస్ట్గా పెట్టేస్తాంలే, తను కొంచెం స్లో అనమాట. సో ఇంతమంది కదా, సో అందుకని నేనే ఫాస్ట్గా ఇడ్లీ అది పెట్టేశాను. పెట్టేస్తే ఎందుకంటే మా వారు వస్తున్నారు ఇవాళ. సో ఇవాళ మా వారు వస్తారు, తర్వాత పక్క రోజు చెన్నైకి వెళ్తున్నాం, అంటే భవానీ వాళ్ళ ఇంటికి. ఆ తర్వాత అరుణాచలం వెళ్తున్నాం అనమాట. సో అలా మొత్తం 3 days vlogs. అయితేనండి వీడియోస్ కొంచెం క్లమ్జీగానే ఉండొచ్చు, నేను కాదని చెప్పను. కాకపోతే నా వీడియోస్ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు అనే ఒక హోప్తోనే నేను ఈ హాలిడేస్లో కూడా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. అంతేగాని ఏదో మిమ్మల్ని బోర్ కొట్టించాలని అయితే కాదు. కాకపోతే కొంతమంది మాత్రం కామెంట్స్ చాలా ఇరిటేటింగ్గా పెడుతున్నారు, బాధ వేస్తుంది. అయినా నేనేమి పట్టించుకోవట్లేదు కానీ పట్టించుకోకుండా ఉన్నాను కదా అని చెప్పి ప్రతిరోజు ఏదో ఒక కామెంట్, నెగిటివ్ కామెంట్స్ అలా పెడుతున్నారు. అది ఒకళ్ళే పెడుతున్నారా, ఇద్దరు ముగ్గురు పెడుతున్నారా, లేకపోతే వేరే వేరే మొబైల్స్ నుంచి ఒక్కళ్ళే పెడుతున్నారా అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. ఒకటే చెప్తున్నాను, మీకు కనుక నచ్చలేదు, బోర్ కొడుతుంది, సోది అని మీకు అనిపిస్తే దయచేసి స్కిప్ చేసేయండి. చూడాల్సిన అవసరం లేదండి. చూసి మరీ సోది సోది వీడియోలు అని అనాల్సిన పని లేదు కదా. ఇప్పుడు నేను హాలిడేకి వచ్చానండి. హాలిడే అంటేనే రెస్ట్ తీసుకోవడం. ఇక్కడికి వచ్చి కూడా నేను చేయదగిన పని అయితే ఖచ్చితంగా నేను చేస్తాను. సో ఎవరింట్లో వాళ్ళకే అలవాటు ఉంటుంది పని అనేది. సో నేను అనేది ఎంతవరకు చేయగలను అంతవరకే చేయగలను పని. అన్నీ నేనే చేసేస్తాను అని చెప్పి వాళ్ళని పక్కకు నెట్టేసి ఆ పనులన్నీ నేను చేయలేను కదా. అయినా నా వీడియోస్ అనేవి పని, మా ఇంట్లో పని నాకు అలవాటు కాబట్టి చేస్తాను. పని తక్కువ సోది ఎక్కువ అంటే నేను ఏం చేయాలండి? వాళ్ళ ఇంట్లో పని వాళ్ళని చేయనీయకుండా పక్కకు రా అని చెప్పి నెట్టేసి నేనైతే చేయలేను కదా. సో ఒకటే చెప్తున్నా, మీకు కనుక నచ్చకపోతే దయచేసి చూడొద్దు అంతే. ఎందుకంటే హాలిడేస్లో నేను కనీసం రెగ్యులర్గా నాకు కామెంట్స్ పెట్టే వాళ్ళకు కూడా నేను తిరిగి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే నాకు హెల్త్ బాగోట్లేదు. ఎక్కువ జర్నీ చేస్తే నాకు కొంచెం హెల్త్ అది కొంచెం డిస్టర్బ్ అవుతుంది, బాగా నీరసంగా ఉంటున్నాను. అలాంటిది మళ్ళీ ఆ కామెంట్స్ చూసినప్పుడు కొంచెం బాధ అయితే వస్తుంది. సో పట్టించుకోవట్లేదు కానీ ఎంత పట్టించుకోకుండా ఉందాం అనుకున్నా సరే కొంచెం బాధ అయితే వస్తుంది. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నచ్చకపోతే దయచేసి చూడొద్దు అంతే. సో ఇంకా టిఫిన్ అయితే పెట్టేశాను. ఇదిగోండి తినే అనమాట మా మరదలు. కాకపోతే ఇంట్లో అందరూ నైటీలతో ఉంటారు కదా, అందుకే అంత ఎక్కువగా చూపించలేకపోతున్నాను. ఇంక అందరూ ఫ్రెష్ అయిపోయారు. మా వారు వచ్చారులేండి. సో ఇంకా తను కూడా టిఫిన్ పెడతానంటే ముందు ఫ్రెష్ అయ్యి వస్తానులే స్నానం చేసి తింటానని చెప్పి ఇంక తనైతే స్నానం చేసి టిఫిన్ పెట్టేశాను తనకు కూడా. ఇంకా మధ్యాహ్నం అయితే మటన్ బిర్యానీ చేశాను. సో మటన్ ఇలాంటి ఎక్కువ క్వాంటిటీలో వండాలన్నా అలాంటివి వాళ్ళకి రావు, మా మరదలకు కావచ్చు. సో వాళ్ళు ఏంటంటే దానికి వంట అనేది కొంచెం కొంచెమే వచ్చు, అంత ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో వండడం రాదు కాబట్టి నేనే వండాను. రెగ్యులర్గా వండేటివి తనే వండుతుంది. మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ ఏదో కాంట్రవర్సీ తీయొద్దండి. సో అది మటన్ బిర్యానీ చేశాను అనమాట. మటన్ పులావ్ చేశాను. ఇక్కడ ఎక్కువగా దమ్ బిర్యానీ తినరు మా ఇంట్లో, అందరూ పులావే అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో అందరికీ చికెన్ కానీ మటన్ కానీ పులావే, దమ్ బిర్యానీ తినరు. అదే వైజాగ్లో పిల్లలు కానీ మేమైతే మాత్రం కొంచెం దమ్ బిర్యానీయే కదా ఎప్పుడు నేను చేస్తాను. సో ఇప్పుడు మాత్రం పులావ్ వండేసాను. రెసిపీ షేర్ చేయలేకపోయాను, ఎందుకంటే ఇక్కడ ట్రైపోడ్స్ అవి సరిగా లేవు, సరిగా <laughs> సెట్ అవ్వట్లేదు, పిల్లలు గోలలో ఇంకా అలా అయిపోతుంది.
ఎందుకులే అని చెప్పేసి. సో మీకు చాలా వీడియోస్లో బిర్యానీ రెసిపీ షేర్ చేశాను కాబట్టి ఇంక ఇందులో ఏం చేయలేదు. ఆ తర్వాత ఇంకా ఇది వచ్చేసి చేపల పులుసు. మధ్యాహ్నం మటన్ పులావ్ చేశాను. ఇంకా నైట్కి అయితే అమ్మ చేపల పులుసు చేసింది. చాలా పెద్ద చేప అనమాట, 5 kgs చేప అయితే తీసుకొచ్చింది. నెల్లూరు పెన్నా నదిలో చేపలు చాలా టేస్టీగా ఉంటుందండి. పులుసు కూడా రుచిగా ఉంటుంది, ప్లస్ చేప కూడా చాలా బాగుంటుంది. చేయడం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందరూ మసాలా వేసి చేస్తారు. సో నెల్లూరులో మసాలా లేకుండా ఆవాలు, మెంతులు, జీలకర్ర నేను మీకు చూపించే ఉంటాను. సో మామిడికాయ వేసి బాగా టమాటా, మామిడికాయ, చింతపండు అన్నీ పులిపే అనమాట. మసాలా వేయకుండా చేస్తారు, పుల్లగా చేస్తారు, బాగుంటుంది. ఇక్కడ పెన్నా నదిలో చేప ఆ పులుసు కరెక్ట్గా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో పెన్నా నదిలో చేప చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఎంత పెద్ద చేప. నేను వచ్చే లోపల మా అమ్మ చేసేసింది. యాక్చువల్గా బిర్యానీ రెసిపీ చూపించాను కదా, సో మా అమ్మ చేసిన చేపల పులుసు మీతో షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ మా అమ్మ కొంచెం ఫాస్ట్గా చేసేసింది అనమాట. సో ఇది ఆ రోజు వ్లాగ్ అనమాట. సో ఇంకా ఆ రోజు నైట్ ఏంటంటే ఇంకా భవానీ వాళ్ళందరూ చెన్నైకి అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే పాపకి అడ్మిషన్ ఉందని చెప్పేసి లక్కీ విష్ణుని తీసుకొని భవానీ ముందు రోజే బయలుదేరిపోయింది. మేము పక్క రోజు వెళ్తున్నాం అనమాట. ఆ రోజు ఇంకేమి వీడియోస్ అయితే ఏం తీయలేదు, ఇంక అందరితో మాట్లాడుతూ అలాగే అయిపోయింది. భవానీ వాళ్ళు అయితే మాకంటే ముందు వెళ్ళిపోయారు, నేను మా ఆయన పక్క రోజు వెళ్తున్నాం అనమాట చెన్నైకి. సో ఇప్పుడు చెన్నైకి బస్సులో వెళ్ళామండి. అసలు ట్రైన్స్ లేవు, ఎంత రష్గా ఉన్నాయంటే అసలు రిజర్వేషన్స్ దొరకట్లేదు. చాలా ఇబ్బంది పడి అసలు నా ఫేస్ చూస్తే మీకే అర్థమై ఉంటుంది, నేను రానని చెప్పాను. అందులోనూ ఈ ఏసీ బస్సులు ఏమవుతాయి అంటే క్లోజ్డ్ కదా, మొత్తం అంతా క్లోజ్డ్గా ఉంటాయి. వామిటింగ్ వచ్చినా చేయడానికి ఉండదు. నాకు ఎందుకో బస్సు ఎక్కితే చాలు వామిటింగ్ వచ్చేస్తుంది. నాకు పట్టదు బస్ కానీ కార్లు కానీ, ఆటో కూడా పట్టదు చెప్పాలంటే. కాకపోతే ఆటోలో ఏంటంటే కొంచెం గాలి లోపలికి వస్తుంది కదా, విండోస్ అలాంటివి ఏమీ ఉండవు కాబట్టి కొంచెం ఆటో పర్లేదు. కారు కానీ బస్ కానీ అంటే క్లోజ్డ్గా ఉంటాయి కాబట్టి అస్సలు కనీసం హాఫ్ అన్ అవర్ జర్నీ కూడా చేయలేను. లక్కీ ఏంటంటే మేము కూర్చున్న దగ్గర 3 సీట్స్ ఖాళీగా ఉన్నాయన్నమాట బస్సులో. ఇంకా 3 సీట్స్ నేనే పడుకొని వచ్చాను చెప్పాలంటే. అస్సలు చెన్నై వచ్చే వరకు లేగలేదు. చెన్నై వచ్చే ముందు మా వాళ్ళు లేపారనమాట. సో ఇంకప్పుడు లేచి అక్కడి నుంచి మళ్ళీ భవానీ వాళ్ళ ఇంటికి రావాలి అంటే ఇంకొక 1 అవర్ జర్నీ. అప్పుడు కూడా ఆటోనే బుక్ చేశారు, ఓలా. చాలా మామూలు ఆటోలు చెన్నై కదండి, కొత్త ఫేసులు చూసి చాలా ఎక్కువ అడిగారు. 800 అడిగారు అనమాట బస్ స్టాండ్ నుంచి భవానీ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. అయితే ఓలా బుక్ చేసినట్టున్నారు, ర్యాపిడో బుక్ చేస్తే దాంట్లో 400 అలా తీసుకున్నారు. పర్లేదు బాగానే వెళ్ళిపోయాం. అంటే ఎందుకు చెప్తున్నానంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా అని. సో చాలా ఎక్కువ అడుగుతున్నారు అక్కడైతే ఆటోలకు, తెలియకపోతే మాత్రం ఎక్కువ ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. దానికంటే ఈ ర్యాపిడో కానీ లేకపోతే ఓలా బుక్ చేసుకోవడం బెటర్ తెలియనప్పుడు. దాంట్లో అనుకోండి ఫిక్స్ చేసేసి ఉంటారు కాబట్టి ఎంతైతే అంత పే చేసేయచ్చు మనం. సో ఇంక అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసాము. భవానీ అయితే అంటే మేము ఇంటికి వచ్చేసరికి 5:30 అయ్యింది. ఎప్పుడు మధ్యాహ్నం ఎక్కామన్నమాట. మధ్యాహ్నం అంటే 11 o'clock అలా ఎక్కితే ఈవినింగ్ వచ్చేసరికి 5:30 అయ్యింది. మామూలుగా అయితే ట్రైన్లో 3 అవర్సే అనమాట. వీళ్ళింటికి రావడానికి ఒక 1 అవర్, మొత్తం 4 అవర్స్. కానీ బస్సులో మాత్రం చాలా టైం పట్టేసింది. బస్సులో కొంచెం ఎక్కువసేపు అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసి ఇంకా భవానీ ఏమో మా కోసం బజ్జీలు టీ పెట్టింది. అయితే గిన్నెలు ఆడవాళ్ళకి ఎక్కడికి వచ్చినా సరే ఇలాంటివి చూస్తే ఎగ్జైట్ అవుతాం కదా. భవానీ ఇవి కొత్తవి ఆర్డర్ పెట్టిందంట జియో మార్ట్లో, 500 అంటండి సెట్. ఇదిగోండి కడాయి, తర్వాత ఫ్రై ప్యాన్ ఒకటి, టీ పెట్టుకునేది ఒకటి. బాగుంది. అంటే ట్రిపుల్ లేయర్ కాదు, నార్మల్ స్టీల్ కడాయే. కొంచెం మరీ అంత పల్చగా అయితే లేదు, కొంచెం మందంగానే ఉంది. జియో మార్ట్లో అంట. నేను కూడా ఆర్డర్ చేసుకుందాం అనుకున్నాను. 500 కదా, 500కి 3 పీసెస్ వచ్చాయి. సో నేను ఆర్డర్ చేసినప్పుడు మీకు చూపిస్తాను లేదు మళ్ళీ. ఇదిగోండి ఇది టీ పెట్టుకునేది. ఇప్పుడు మనం టీ పెట్టుకునేది ఒక్కటే కొనాలన్నా సరే 200 ఉంటుంది కదా. సో ఈ మొత్తం కాంబోలో మనకి 500కి వస్తుందంటే మేలే కదా. అందుకని చెప్పి ఇంకా నేను కూడా తీసుకుందాంలే అనుకుంటా ఉన్నాను. సో ముందు టీ తాగితే కానీ తలనొప్పి తగ్గేలా లేదు. ఏంటంటే అసలు నేను బస్సు ఎక్కితే వాటర్ కూడా తాగను, ఎందుకంటే వాటర్ తాగినా సరే వామిటింగ్ అయిపోద్దేమో అట్లా ఉంటుంది అనమాట. నేను అలా అసలు పొద్దున్నుంచి టిఫిన్ కూడా తినలేదు, అసలు ఏం తినకుండా అట్లా వచ్చాను అనమాట. అంతే, బస్సు ఎక్కితే నాకు అలాగే ఉంటుంది. ఇంక రాగానే ఇంకా బజ్జీలు వేసింది. నేనైతే కొంచెంసేపు ఆగి తింటాను బావని, కొంచెం వికారంగా ఉందని చెప్పి ఫస్ట్ టీ అయితే తాగాను. మా వారికి అయితే ఇచ్చేసాను. ఇంకా బజ్జీలు అది తినేసి కొంతసేపు ఫ్రెష్ అయిపోయి కొంతసేపు రిలాక్స్ అయ్యామండి నైట్ అంతానా. సో ఇంకా నైట్కి ఇంక ఇక్కడే నిద్రపోయి ఆ పక్క రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక 7-8 o'clock అలాగా ఇప్పుడు మేము అరుణాచలం వెళ్తున్నాం. అసలు ఇప్పటికొచ్చి నేను ఎప్పుడూ ఇలాంటి జర్నీ చేయలేదనే చెప్పాలి. ఎందుకంటే అసలు రిజర్వేషన్స్ లేవని చెప్పాను కదా. అయితే బస్సులో వెళ్ళిపోదాం అనుకున్నాం. చెన్నై నుంచి కోయంబేడు రైల్వే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ బస్సులు ఉంటాయి అన్నయ్య, అక్కడ కనుక ఎక్కితే డైరెక్ట్గా అరుణాచలం దింపేస్తారు అని చెప్పి గోపి చెప్పాడు అనమాట. అంటే గోపి వాళ్ళు ఒక 2 months ముందు వెళ్ళొచ్చారు. సరేలే అని చెప్పి ఉదయం 7:30 ఆ టైంకి బైక్ వేసుకొని కోయంబేడు బస్ స్టాండ్కి వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి అక్కడికి 1.5 అవర్ పట్టిందండి. ఎండలో గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసుకొని దారి తెలుసుకొని వెళ్ళేసరికి 1.5 అవర్ పట్టింది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అరుణాచలానికి బస్సులు క్యాన్సిల్ చేసేసారంట, అసలు లేవు అక్కడి నుంచి. మాకేం అర్థం కాలేదు, ఇంటికి వెళ్ళిపోదామా అంటే మనసు ఒప్పుకోవట్లేదు. అయితే అక్కడి నుంచి మళ్ళీ అడిగామన్నమాట వాళ్ళని, ఎక్కడికి వెళ్ళి బస్సు ఎక్కాలి ఇట్లా అరుణాచలం అంటే, మళ్ళీ వాళ్ళు ఇంకొక బస్ స్టాండ్ పేరు చెప్పారు. అదైతే మరి సిటీకి చాలా దూరంగా ఉందన్నమాట, సిటీ అవుట్స్కర్ట్స్లో ఎక్కడో ఉంది. మళ్ళీ అక్కడికి వెళ్ళాం ఒక 1.5 అవర్. 7:30కి బయలుదేరితే ఇంట్లో నుంచి బయటికి 12:30 వరకు మేము చెన్నైలోనే తిరుగుతున్నాం. ఆ బైక్ వేసుకొని వెళ్తూ ఉంటే హెల్మెట్ పెట్టుకోలేదు నేను, హెల్మెట్ చేతిలో ఉంది, నావి ఇయర్ రింగ్స్ గుచ్చుకుపోతున్నాయని హెల్మెట్ పెట్టుకోలేదండి. అంతే, ఆ మధ్యలో ట్రాఫిక్ వాళ్ళు వచ్చేసి ట్రాఫిక్ కానిస్టేబుల్ ఎవరో బండి ఆపేసి ఫైన్ వేశారు. ఇంకెంతే, ఏడుపు వచ్చింది హెల్మెట్ పెట్టుకోలేదని చెప్పి. చాలామంది ఆడవాళ్ళు నా ముందే ఎంచక్క పూలు పెట్టుకొని ఉన్నారు, హెల్మెట్ పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళని చూసి నేను పెట్టుకోలేదు, వాళ్ళనేమో వదిలేశారు, మమ్మల్ని ఎందుకు పట్టుకుని ఆపారో బండి నాకైతే అర్థం కాలేదు. ఇంక మళ్ళీ వాళ్ళకి 1000 రూపీస్ వేశారు ఫైను. అయితే 500 మళ్ళీ సరేలే అని చెప్పి 500 ఎక్స్క్యూజ్ చేసి 500 కట్టమన్నారు. ఇంక మళ్ళీ వాళ్ళకి ఫైన్ కట్టేసి ఇంకా ఆ తర్వాత మళ్ళీ వేరే బస్ స్టాండ్కి వెళ్ళాము. ఇదిగోండి అలా మొత్తానికి 3-4 అవర్స్, 3-4 కూడా కాదండి, 7కి వచ్చాము. 7:30కి బయటకు వస్తే 12:30 అంటే 7:30, 8:30, 9:30, 10:30, 11:30, 12:30 అంటే దాదాపు 5 అవర్స్ పాటు చెన్నైలో తిరుగుతూనే ఉన్నాం అనమాట. ఇంకా అసలు బాగా నీరసం అయిపోయింది నాకైతే, ఏడుపు కూడా వచ్చేసింది, ఏంట్రా బాబు గుడికి వెళ్తామా లేదా అని. ఇది 2 ఇయర్స్ బ్యాక్ మొక్కు అనమాట, కంపల్సరీ మొక్కు తీర్చుకొని వెళ్ళాలి అనుకొని ఇంకా మైండ్లో ఫిక్స్ అయ్యాను. అరుణాచలం 2 ఇయర్స్ బ్యాక్ మొక్కున్నాను అరుణాచల శివుడికి, నాన్ వెజ్ తిననని మొక్కున్నా కంప్లీట్గా. అంటే నేను అనుకున్నది జరిగితే ఇంక కంప్లీట్గా నాన్ వెజే మానేస్తానని చెప్పి, అయితే నేను అనుకున్నది అయితే జరిగింది. కానీ నాన్ వెజ్ మానేశానండి. దాదాపు 10 months 1 year దాకా అస్సలు నాన్ వెజే తినలేదు, కనీసం సండే కూడా నాన్ వెజ్ తినకుండా ఆపేశాను. ఏమైందంటే బాడీ బాగా వీక్ అయిపోయింది నాన్ వెజ్ తినకపోవడం వల్ల. అది కాకుండా అంటే మనం తింటూ ఉన్న వాళ్ళం కదా, సడన్గా అలా అయిపోయింది. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా నా వల్ల తినట్లేదు, నువ్వు తినట్లేదు కదా మాకు వద్దులే, మాకు కూడా ఏదో ఒకటి తినేద్దాంలే అని. దానివల్ల ఏం వంటలు చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. సరే అని చెప్పి మళ్ళీ ఒక 3 డేస్ తింటాను అని చెప్పేసి మళ్ళీ దండం పెట్టుకున్నాను. ఒక 4 డేస్ అయితే తినను, సండే, ట్యూస్డే, వెనస్డే ఈ 3 డేస్ తింటాను, వీక్లో ఇంకొక 4 డేస్ తినను అని మళ్ళీ దండం పెట్టుకున్నాను. అప్పటి నుంచి వెళ్దాం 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 అని 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, కానీ గుడికైతే వెళ్ళలేకపోయాను. లాస్ట్ ఇయర్ సమ్మర్లో వెళ్దాం అనుకున్నాను, అప్పుడు కూడా వెళ్ళలేదు. యాక్చువల్గా ఈ ఇయర్ కూడా తిరుపతి ప్లాన్ చేశాను, తర్వాత గోల్డెన్ టెంపుల్ అనుకున్నామా, ఆ రెండు కూడా పోస్ట్ పోన్ అయిపోయాయి, ఇంకా వెళ్ళట్లేదు. ఓన్లీ ముందు మొక్కు ఉంది కాబట్టి అరుణాచలం ఇక్కడ మాత్రం కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పి. ఇంకా చూశారు కదా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయో.
అన్నీ ఏమైనా సరే గుడికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా గుడికి అయితే వచ్చామన్నమాట. అయితే ఇంకా మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది కాబట్టి కొంచెం చల్లగా ఉందండి, కాళ్ళు కాలట్లేదు. అయితే మా అమ్మ వాళ్ళు ఉదయం వచ్చారంట. లాస్ట్ మంత్ ఎప్పుడో మా అమ్మ, మా పిన్ని, మా బాబాయ్ వాళ్ళందరూ ట్రిప్ లాగా ప్లాన్ చేసుకొని గోల్డెన్ టెంపుల్ తర్వాత అరుణాచలం వచ్చారు. కాళ్ళు మాడిపోయాయి అంటండి బాబు. మీరు కూడా ఎవరైనా ఉదయం పూట కనుక అరుణాచలం వెళ్తే ఖచ్చితంగా 2-3 సాక్సులు అట్ట వేసుకోండి కాళ్ళకి. ఎందుకంటే గచ్చు అసలే సమ్మర్ కదా, గచ్చు చాలా వేడిగా ఉంటుంది, అస్సలు అడుగు తీసి అడుగు పెట్టలేము. అందుకే మేము అసలు అలా ప్లాన్ చేసి ఈవినింగ్ వచ్చామన్నమాట. మధ్యాహ్నం బయలుదేరి ఈవినింగ్ అయింది వచ్చేసరికి. ఎర్లీ మార్నింగ్ బయలుదేరి మార్నింగ్ దర్శనం చేసుకోవాలి అనుకున్నప్పుడు 10 గంటలకైనా సరే కాళ్ళు మాడిపోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా సాక్స్లు అయితే వేసుకోండి అని చెప్పి మా అమ్మ అదే పనిగా చెప్పింది. కాకపోతే మాకు అవసరం రాలేదులేండి, మేము వచ్చింది ఈవినింగ్ కాబట్టి. ఇంక ఇక్కడైతే దీపం వెలిగించాము. ఇక్కడ దీపం వెలిగించి నంది బయట మనకి లోపలికి శివాలయం లోపలికి వెళ్ళే ముందు బయట పెద్ద నంది ఉంది, అక్కడైతే దీపం వెలిగించాము. యాక్చువల్గా మొబైల్స్ అయితే అలౌ చేశారు లోపలికి. మామూలుగా మనం తిరుపతి కానీ కాళహస్తి కానీ మొబైల్స్ అలో చేయరు, బయట ఎక్కడైనా పెట్టేయాలి. సో లోపల వరకు మొబైల్స్ అలో చేశారు, కానీ గర్భగుడిలోకి మాత్రం మొబైల్స్ తీసుకెళ్ళకూడదు, అంటే స్విచ్ ఆఫ్ చేసేయాలి, వీడియోస్ అవి తీయకూడదు అని చెప్పారు. అయినా మనకు కూడా తెలుసు కదా గర్భగుడిలోకి తీసుకెళ్ళకూడదు అని మొబైల్స్. సో ఇంకా గర్భగుడిలో నేనేం వీడియోస్ తీయలేదు. బయటకు వచ్చిన తర్వాత మాత్రం అలా అలా చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాము, మాకు కూడా గుర్తుగా ఉంటుందని. సో దర్శనం అయిపోయిన తర్వాత వచ్చేసి కొంతసేపు కూర్చున్నాము, ప్రసాదాలు అవి తీసుకున్నాము. ఏమంటారు ఇక్కడ ఏంటంటే ఏ గుళ్ళో అయినా మామూలుగా ప్రసాదం పెడతారు కదా, గుళ్ళో ఖచ్చితంగా ప్రసాదం పెడతారు. ఇక్కడ ఏంటంటే అమ్ముతున్నారనమాట. చిన్న కప్పు పులిహోర తీసుకోవాలన్నా సరే, ఆ తర్వాత ఆ పులిహోర కానీ పొంగల్ కానీ లడ్డు, ఆ తర్వాత చెక్కలు, వడలు అంటున్నారు ఇక్కడ చెక్కల్ని. సో అవి ఏవి తీసుకోవాలన్నా సరే డబ్బులు ఇచ్చే తీసుకోవాలి, ఫ్రీగా అయితే ప్రసాదం ఏం పెట్టట్లేదు. సరే అని చెప్పి 10 రూపీస్ ఇచ్చి చిన్న చిన్న కప్స్ అనమాట. ఇదిగోండి ఇక్కడ లడ్డు కౌంటర్ ఉంది. లడ్డు కూడా 10 రూపీసే, కానీ 50 రూపీస్కి 5 లడ్డూస్ ప్యాక్ చేసేసి ఉన్నాయి. 50 రూపీస్కే తీసుకోవాలి, ఈచ్ లడ్డు ఇవ్వరనమాట. మేమేంటంటే లడ్డు స్వీట్ ఎవరు తినరని చెప్పేసి చెక్కలు, వడలు, యాక్చువల్గా వడలు తిరుపతిలో ఉంటాయి కదా బ్లాక్ కలర్లో, అవి అనుకున్నాను, కానీ కాదు, ఇవేంటో మామూలు చెక్కల్లాగా ఉన్నాయి. సరే అని చెప్పి అవి తీసుకున్నాను, హాట్ అయితే తింటారు కదా అని చెప్పి. ఆ తర్వాత అప్పుడు వరకు తినడానికి ఇంకా కొంచెం ప్రసాదం అయితే తీసుకున్నాము. ఏమంటారు పులిహోర, అలాగే కొంచెం పొంగలి. ఇదిగోండి ఇవి చెక్కలు, 50 రూపీస్ 5 ఉన్నాయి. ఇంకా అవే కొంచెం కొంచెం తినేసి ఆ తర్వాత మళ్ళీ ఇంకా బయట టిఫిన్ అది తినేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. సో అలా మా 3 డేస్ అలా జరిగాయండి. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ చెన్నై వెళ్ళిపోయాము. భవానీ వాళ్ళ ఇంట్లో ఒక మళ్ళీ నెక్స్ట్ డే ఉండి ఆ తర్వాత ఈవినింగ్ అయితే వైజాగ్ అయితే వచ్చేసాము. సో ఆ వ్లాగ్ రేపు పెడతానులేండి వీడియో. సో అదనమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం నా ఛానల్కి లైక్ కొట్టండి. సో నేనైతే నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.